ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు ప్రభుత్వం బకాయి పడిన 4 డిఏలు వెంటనే విడుదల చేయాలంటూ టీటీఏటీఎస్ సంఘం విజ్ఞప్తి చేసింది. ఉద్యోగులకు గత ప్రభుత్వంలోనే 3 డిఏలు పెండింగ్లో ఉండగా ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక మరో 2 డిఏలు బకాయి పడింది. ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు పూర్తయినా నేటికి డిఏ ప్రకటించకపోవడం, గత ప్రభుత్వం వేసిన పీఆర్సీ కమిటీ రిపోర్టు వెంటనే తెప్పించుకునే ఆలోచన చేయకపోవడం, ఈరోజు నిర్వహించిన, అంటే ఇది నిన్నటి మెసేజ్, నిర్వహించినటువంటి మంత్రివర్గంలో ఉద్యోగులకు కనీసం 2 డిఏలు ప్రకటిస్తుందని ఆశించిన ఉద్యోగులకు నిరాశే కలిగించింది. అన్ని ప్రభుత్వ రంగాల్లో ఇటీవల కాలంలో బదిలీలు, పదోన్నతులు చేయడం అభినందనీయం. కానీ అదే సమయంలో బదిలీల కాలం జీతాలను సైతం నేటికి చెల్లించడం లేదు. మార్చి నెల నుండి పదవీ విరమణ పొందిన వారికి పదవీ విరమణ బెనిఫిట్స్ ఇప్పటికీ చెల్లించకపోవడం శోచనీయం. జీపీఎఫ్ ఖాతాలలో దాచుకున్నటువంటి డబ్బులను, ప్రభుత్వ జీవిత బీమాలో జమ చేసిన డబ్బులను, మెడికల్ రీఎంబర్స్మెంట్, సరెండర్ లీవ్స్ నగదు డబ్బులు సుమారు 2 సంవత్సరాలుగా ఆర్థిక శాఖ వద్ద పెండింగ్లో ఉన్నాయని, ఉద్యోగులకు న్యాయం చేస్తామని తెలిపినటువంటి పాలకులకు సాచివేత వైఖరితో వ్యవహరించకుండా వెంటనే బకాయి పడిన డిఏలను, పీఆర్సీను, అలాగే పెండింగ్ బిల్స్ని విడుదల చేయాలని టీటీఏ టీఎస్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరడం జరిగింది.